హలో అందరికీ. ఆల్రెడీ ఈ వీడియో దేని గురించి అన్నది మీకు తమ్నైల్లో చూస్తే అర్థమై ఉంటుంది. మనది టెక్ ఛానల్ కాకపాయే నేను ఇదంతా చెప్పకపోదును. కాకపోతే నేను ఫేస్ చేసినవి మీతో షేర్ చేసుకుంటున్నా. నాకు తప్పకుండా వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూసేయండి. మీకు ఎవరికైనా yellow doller వచ్చినట్లయితే ఇప్పుడు నేను ఒక ప్రాసెస్ చూపిస్తా. సేమ్ నేను అట్లనే చేసిన. నాకైతే yellow doller నుంచి గ్రీన్ డాలర్కి అయితే వచ్చేసిన వీడియోలు. మీరు కూడా సేమ్ అట్లనే చేసేసుకొని ఈ ప్రాసెస్ మాత్రం కంప్లీట్గా చూసేయండి. ఇప్పుడు మానిటైజ్ అయ్యాక మనకు ఎర్నింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఆ ఎర్నింగ్ కూడా మనకి అమౌంట్ అయితే అస్సలు రాదు. $10 వరకు యూట్యూబ్ తీసుకుంటుంది అనమాట. ఎందుకంటే ప్రాసెసింగ్ కోసం మనకు ఏదైతే మానిటైజ్ అవుతుందో అలాగే వాళ్ళకి బ్యాంక్ అకౌంట్స్, అలాగే మన ఫోన్ నంబర్, ఇవన్నీ మన డీటెయిల్స్ ఇస్తాం కదా. సో ఇప్పుడు కాదు, నాకైతే ఇంకా ప్రాసెస్ జరగలేదు. ఇన్ కేస్ తర్వాత $10 కంప్లీట్ అయ్యి ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అవ్వాలి అంటే ముందుగా వాళ్ళకైతే రెవెన్యూ పోతుంది. సో ముందుగా అంతకుముందు మనకు ఈ డీటెయిల్స్ అంతా పోయాక గూగుల్ పిన్ వస్తుంది కదా, దానికోసం $10 అయితే కంప్లీట్ అవ్వాలి. ఇక తర్వాత అమౌంట్ సంగతి తర్వాత. ఈ గ్యాప్లో కొంచెం చిన్న మిస్టేక్ అయితే జరిగింది. మానిటైజ్ అయ్యాక మనకు ఎర్నింగ్ అనేది స్టార్ట్ అవుతుంది, గ్రీన్ డాలర్ పడుతుంది. ప్రతి ఒక్క వీడియోకు గ్రీన్ డాలర్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. కానీ నాకు కొన్ని వీడియోస్కి yellow doller పడడం జరిగింది. అది యూట్యూబ్ నుంచి ప్రాబ్లం అనుకుంటా. అన్నిటికీ గ్రీన్ డాలరే ఉంది. అసలు ఈ ప్రాబ్లం ఉంది అని కూడా నాకు తెలీదు. తర్వాత సడన్గా ఒక వీడియోకి yellow doller అయితే పడింది. ఎందుకు అసలు yellow doller ఎందుకు పడింది అని చెప్పి నేను కొంచెం షాక్ అయినా. ఫస్ట్ టైం కదా చూడడం. సో yellow doller ఎందుకు పడింది అని డౌట్ పడేసి వెంటనే యూట్యూబ్లో అయితే చెక్ చేసిన. ఇక yellow doller అయితే పడకూడదు అని చెప్పి కొంతమంది చెప్పడం జరిగింది. yellow doller పడితే మాత్రం రెవెన్యూ అయితే మనకు రాదు, అలాగే రెవెన్యూ కూడా మనకు కౌంట్ అవ్వదు. అది ఇంకో విషయం ఏంటి అంటే ఆ yellow doller ఏదైతే ఏ వీడియోకి అయితే పడుతుందో ఆ వీడియోకి అసలు యాడ్స్ రావు, లిమిటెడ్గా యాడ్స్ వస్తాయి. లిమిటెడ్గా యాడ్స్ వస్తాయి కాబట్టి ఎక్కువగా యాడ్స్ రావు. యాడ్స్ రాకపోతే రెవెన్యూ అనేది ఎక్కువగా ఉండదు. అందుకోసం yellow doller అయితే తీసేయడానికి చాలా ప్రయత్నించిన, ఎలా సాల్వ్ చేయాలో కూడా తెలియట్లేదు. అయితే నేను రీసెంట్గా నాకు ఏదైతే ప్రాబ్లం వస్తుందో ఇమ్మీడియట్గా ఆ ప్రాబ్లం గురించి ఒక సిస్టర్ని అయితే అడుగుతాను. సో నాకైతే వెంటనే రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఇక ఇమ్మీడియట్గా ఈ yellow doller గురించి కూడా నేను వెంటనే స్క్రీన్ షాట్ పెట్టేసి ఇలా జరుగుతుందాక, ఎందుకు, ఏమై ఉంటుంది అసలు, ఏం ప్రాబ్లం అని చెప్పిన. అయితే ఏం ప్రాబ్లం లేదులే, భయపడాల్సిన విషయం ఏం లేదు. సో దానికి తగ్గ ప్రాసెస్ అయితే అనేది ఉంది. నీకు ఏదైతే yellow doller పడుతుంటుందో, ఏ వీడియోకైతే yellow doller పడిందో ఆ వీడియోస్ అన్నిటినీ నువ్వు గ్రీన్ డాలర్కి మార్చుకోవచ్చు. ఆ ప్రాసెస్ ఎట్లా అనేది నాకు చెప్పింది ఆ సిస్టర్, చెప్పడం జరిగింది. yellow doller నుంచి గ్రీన్ డాలర్కి ఎలా మార్చాలి అనే దాని గురించి ఒక వీడియో చేసి నాకు వీడియో చేసింది, నాకు లింక్ పెట్టడం జరిగింది. ఆ వీడియో చూస్తూ నేనైతే నా ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకున్నా. yellow doller నుంచి గ్రీన్ డాలర్కి మార్చేసుకున్నా. మ్యాక్సిమం ఆ రోజు నాకు ఒక 15 వీడియోస్ అట్లా yellow doller అయితే పడినాయి. స్టెప్ బై స్టెప్ అన్ని వీడియో yellow doller ఉన్నాయన్నీ ప్రాసెస్ అయితే కంప్లీట్ చేసేసిన. వితిన్ 7 డేస్లో మనకు గ్రీన్ డాలర్ వస్తుంది అని చెప్పి నాకు చెప్పింది ఆ సిస్టర్ అయితే. ఒక్కొక్కరికి 7 డేస్లో జరుగుతుంది, ఇంకొకరికి 1 డేలో రిజల్ట్ రావడం జరుగుతుంది అని చెప్పింది. ఇక ఆ సిస్టర్ ఎట్లయితే చెప్పిందో అదే ప్రాసెస్లో నేను కూడా చేసేసిన. ఈజీగా అదైతే ప్రాసెస్ అయితే కంప్లీట్ అయిపోయింది. నాకు ఏ వీడియోలో అయితే yellow doller పడ్డాయో ఆ వీడియోస్ అన్నీ ఇప్పుడు గ్రీన్ డాలర్కి వచ్చేసినాయి. అట్లా చేసిన వెంటనే మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ ఒక 4 వీడియోలకు మళ్ళీ yellow doller పడడం జరిగింది. సో ఇది కామన్, yellow doller పడుతూనే ఉంటుంది. మనం అప్పుడప్పుడు చెక్ చేసుకుంటూ ఉండి ఆ yellow doller ఏవైతే ఉంటాయో అవన్నీ గ్రీన్ డాలర్లోకి మార్చేసుకోవాలన్నమాట. ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసేసుకోవాలి. ఈ సిచ్యువేషన్ ఎదురైంది కాబట్టి నేను సాల్వ్ చేసుకోగలిగిన. సో కొన్ని మానిటైజ్ అయ్యాక కొన్ని కొన్ని వీడియోస్ని అసలు చెక్ చేసుకోరు. సో మీకు ఎవరికైనా అవగాహన లేకపోతే ఒకసారి అన్ని మీరు ఏదైతే వీడియోస్ చేసి ఉంటారో, ఒకవేళ మానిటైజ్ అయిన వాళ్ళైతే మాత్రం రీసెంట్గా నాలాగా మానిటైజేషన్ అయిన వాళ్ళైతే వీడియోస్ని చెక్ చేసుకుంటూ ఉండండి. yellow doller వస్తుందా గ్రీన్ డాలర్ వస్తుందా అనేది చెక్ చేసుకుంటూ ఉండండి. అలాగే ఇంకా మనకు క్రోమ్లోకి వెళ్ళి అందులో yellow doller ఎలా చూడాలి, గ్రీన్ డాలర్స్ ఎలా చూడాలి అనేది ఒక ప్రాసెస్ ఉంటుంది. దానికి సంబంధించిన నేను ఇప్పుడు ప్రాసెస్ కూడా నేను అది మీకు ప్రూఫ్స్తో సహా చూపిస్తాను, నేను ఎట్లా చేసినా ఏంది అనేది. అలాగే yellow dollars పడితే ఎట్లా చూసుకోవాలి, దాని గురించి ఎట్లా తెలుసుకోవాలి అనేది గురించి కూడా నేను ఇప్పుడు మీకు తెలియజేస్తాను. సో తప్పకుండా వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూసేయండి. మీకు ఎవరికైనా yellow doller వచ్చినట్లయితే ఇప్పుడు నేను ఒక ప్రాసెస్ చూపిస్తా. సేమ్ నేను అట్లనే చేసిన, నాకైతే yellow doller నుంచి గ్రీన్ డాలర్కి అయితే వచ్చేసిన వీడియోలు. మీరు కూడా సేమ్ అట్లనే చేసేసుకొని ఈ ప్రాసెస్ మాత్రం కంప్లీట్గా చూసేయండి. ఇప్పుడు
ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే నేను క్రోమ్ ఓపెన్ చేసిన, ఇందులో studio.youtube.com అని సెర్చ్ చేస్తే మన డాష్ బోర్డ్ అయితే ఇలా ఓపెన్ అవుతుంది. ఇక డాష్ బోర్డ్ కింద వీడియో, కామెంట్స్, ఎర్నింగ్ ఇవన్నీ ఆప్షన్స్ ఉన్నాయి కదా. సో వీడియో దాన్ని అయితే సెర్చ్ చేయాలి. ఇక వీడియోస్, షార్ట్స్ అన్నీ మనం చెక్ చేస్తుంటే ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తానికి గ్రీన్ సిగ్నల్సే ఉన్నాయి. కానీ ఒక చోట మాత్రం ఎల్లో సిగ్నల్ అయితే పడిపోయింది, లిమిటెడ్ అని. సో ఇది ఒకటి మనం అన్ని వీడియోస్ చూస్తూ ఉంటే అక్కడ ఒకటి అక్కడ ఒకటి ఉంటాయి కదా. సో అన్నీ ఒక దగ్గర ఎట్లా తెలుసుకోవాలనేది ఇప్పుడు నేను చూపిస్తా. ఫిల్టర్ అనేది సెర్చ్ చేస్తే ఫిల్టర్ దగ్గర మానిటైజేషన్ వస్తుంది. అది సెర్చ్ చేస్తే ఇప్పుడు లిమిటెడ్ అని వచ్చింది. అక్కడ లిమిటెడ్ ఓకే చేసేసుకుని అప్లై చేసేయాలి. చేసేస్తే ఇప్పుడు మనకు అన్నీ ఒక దగ్గర అయితే వచ్చేస్తాయి. ఈ yellow dollars ఉన్నాయి అన్నీ ఇప్పుడు ఈ వీడియోస్ ఎక్కడైతే కనిపిస్తున్నాయో ఇవన్నీ yellow doller కిందకే ఉన్నాయి. సో ఇది మనకు వెబ్సైట్లో అయితే క్లియర్గా కనిపించవచ్చేమో, నేను ఫోన్లో చేసినానండి. సో ఏమనుకోదు, క్లియర్గా చూడండి ఒకసారి, మీకు కూడా అర్థమవుతుంది. కొంచెం స్లోగా చూస్తే అర్థమవుతుంది. ఇవన్నీ నాకు yellow doller పడిపోయాను అనమాట.
ఇప్పుడు నేను ఒకటికి ఒకటి ఇవి 15 to 20 videos ఉన్నాయి అనుకుంటా. ఇప్పుడు ఒక వీడియో అయితే ఓపెన్ చేసిన, ఆ వీడియో కింద ఇప్పుడు ఎర్న్ ఆప్షన్ ఉంది కదా, మనకు కింద కనిపిస్తుంది. ఆ ఎర్న్ ఆప్షన్ దగ్గర ఓపెన్ చేసి
ఏదైతే వీడియోకి ఓపెన్ చేసినాక దాని కింద ఎర్న్ ఆప్షన్ ఉంటుంది కదా, ఆ ఎర్న్ ఆప్షన్ అయితే క్లిక్ చేసేయాలి. తర్వాత ఈ విధంగా అయితే వస్తుంది మనకు. ఈ విధంగా వచ్చాక ఈ ప్రాసెస్ మొత్తం మనం చదివేసేయాలి, ఏంటి ఏందనేది. అది చదివితే మనకే అర్థమైపోతుంది. ఇక్కడ ఫైనల్గా లాస్ట్కి యాక్షన్స్ అనేది ఇచ్చారు చూడండి. ఇక్కడ 2 ఆప్షన్స్ వచ్చాయి. రిక్వెస్ట్ రివ్యూ అయితే ఇప్పుడు క్లిక్ చేసేయాలి.
Next I confirm this video అని క్లిక్ చేసేసి కింద రిక్వెస్ట్ సబ్మిట్ చేసేయడమే. సో ఇదే అండి ప్రాసెస్ అయితే. ఒకసారి మీకు అర్థం కాకపోతే క్లియర్గా మళ్ళీ ఒకసారి బ్యాక్కి వెళ్ళి వినేసేయండి. ఇలా సేమ్ అన్ని వీడియోస్ అయితే నేను చేసేసిన. సో స్టెప్ బై స్టెప్ అన్ని వీడియోస్ చేయాలి. ఈ చేశాక 7 డేస్ వరకు మనకు రిజల్ట్ అనేది వస్తుంది అనమాట. ఒకరొకరికి నెక్స్ట్ డేనే 24 అవర్స్లో రిజల్ట్ అయితే వచ్చేస్తుంది అని నాకు ఆ సిస్టర్ అయితే చెప్పింది. అన్నట్లుగానే నాకైతే 1 వీక్ లోపు కాదు, వెంటనే రిజల్ట్ అయితే వచ్చేసింది. ఏ అయితే వీడియోస్ ఇవన్నీ చూపించినానో అవన్నీ ఇప్పుడు గ్రీన్ డాలర్లకు అయితే షిఫ్ట్ అయిపోయినాయి. ఎల్లో డాలర్ అసలు కనిపించట్లేదు. సేమ్ యాజ్ it is నేనైతే అన్ని వీడియోస్ చేస్తూ చూపిస్తున్నా మీకు. ఇక 2 డేస్ తర్వాత, ఎగ్జాక్ట్గా 2 డేస్ తర్వాత మళ్ళీ చెక్ చేసిన అయితే చూడండి, ఇక్కడ మీకు మళ్ళీ కనిపిస్తుంది. సేమ్ ప్రాసెస్ ఓపెన్ చేసిన ఈ 4 వీడియోలు మాత్రం పడ్డాయి. మళ్ళీ ఇవి లాస్ట్ వీడియోస్లో లేవు. ఇందాక నేను ఏవైతే ఎర్నింగ్స్ ఎల్లో డాలర్వి గ్రీన్ డాలర్కి చేసినానో అవి ఈ వీడియోలో దాంట్లో లేవు. ఇవి మళ్ళీ నాకు 2 డేస్ తర్వాత ఈ 4 వీడియోలకి ఎల్లో డాలర్ అయితే పడడం జరిగింది. సో ఇవి కూడా సేమ్ ప్రాసెస్లో నేనైతే కంటిన్యూ చేసేసిన. ఏం లేదండి, ఇప్పుడు ఆ వీడియో ఓపెన్ చేస్తే ఎర్న్ అనేది ఆప్షన్ వస్తుంది. ఎర్న్ దగ్గర క్లిక్ చేస్తే యాక్షన్స్ వస్తాయి మనకి. 2 ఆప్షన్స్ వస్తాయి. రివ్యూ, రిక్వెస్ట్ రివ్యూ అని సెర్చ్ చేస్తే కింద వచ్చేసి I confirm this video అని క్లిక్ చేసి సబ్మిట్ చేసేయడమే, రిక్వెస్ట్ సబ్మిట్ చేసేయడమే. ఇంకా 2 డేస్ తర్వాత అయితే మనకు ఈ ఎల్లో డాలర్ అనేటివి వెళ్ళిపోతాయి. సో ఇక్కడ మీకు ప్రూఫ్స్తో సహా చూపిస్తున్నా. ఇది మళ్ళీ 2 డేస్ తర్వాత అనమాట. మీకు తెలియాలని ఓపెన్ చెప్తున్నా. మళ్ళీ ఏందాక మీరు ఇప్పుడు ప్రాసెస్ చేసిండ్రు కరెక్టే, కానీ నాకు మళ్ళీ రిజల్ట్ చూపించలేదు కదా అనుకోవద్దు. సో ఇక్కడ చూపిస్తున్నా మీకు చూడండి. మళ్ళీ ఈ 2 ప్రాసెస్ చేసిన తర్వాత 2 డేస్ తర్వాత ఫిల్టర్ దగ్గర మోనిటైజేషన్ వచ్చి లిమిటెడ్ అయితే ఓపెన్ చేసిన. ఇక్కడ ఏ వీడియో కూడా నాకు ఎల్లో డాలర్స్ లేవు.
సో ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్ అంతా మీరు కంప్లీట్గా చూసినారు కదా. నాకు కూడా అట్లనే జరిగింది. నేను కూడా ఫస్ట్లో భయపడినా, ఏంటి ఎల్లో డాలర్ ఎందుకు వచ్చింది, మానిటైజేషన్ అయ్యింది, ఇది ఎక్కడికి వెళ్తుంది మళ్ళీ అని కొంచెం భయపడినా. సో ఒక విషయం మాత్రం గుర్తుపెట్టుకోవాలి. మనం చేసే వీడియోస్‌లలో ఎలాంటి మిస్టేక్ లేనప్పుడు మనం భయపడాల్సిన అవసరం లేదు. మన ఛానల్ కూడా ఎక్కడికి ఎళ్ళదు. సో, సక్సెస్ అవ్వడానికి కొంచెం లేట్ కావచ్చేమో గానీ, ఛానల్ మాత్రం ఎటు పోదు. మనం కరెక్ట్‌గా వీడియోలు చేసినప్పుడు, మనం ఎలాంటి మిస్టేక్స్ అయినప్పుడు, ఎవ్వరి నుంచి కూడా మనం ఏ కంటెంట్‌ని కూడా లాక్కోనప్పుడు మనకి ఎట్లాంటి భయమైతే ఉండొద్దు. ధైర్యంగా ఉండాల్సిందే. కాకపోతే తొందరగా గ్రో కాకపోవచ్చు, కొంచెం లేట్ కావచ్చు. పర్లేదు. కానీ మన ఛానల్ మాత్రం ఎక్కడికి పోదు. సక్సెస్ అనేది ఎప్పుడో ఒకసారి వస్తది. కాబట్టి సో, మీకు గూడా ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్ అయితే ఏదైతే ఉందో దానికి సంబంధించి మీకు కూడా ఇట్లా ఎవరికైనా వచ్చినట్లు ఉంటే, ఇవి ఇప్పుడు ఏదైతే వీడియో చూయించినానో, ఏదైతే ప్రాసెస్ చూయించినానో అట్లనే చేసేయండి. నేను చూపించినా కదా! ప్రూఫ్స్‌తో సహా చూపించిన. ఇది 1 వీక్ వీడియో అనమాట. 1 వీక్ కింద నాకు వారం కింద నాకు ఈ గ్రీన్ డాలర్స్ అయితే సారీ yellow dollars అయితే పడినాయి. దాన్ని ఆ రోజు నేను యాక్సెస్ చేయడం జరిగింది. నెక్స్ట్ డేనే నాకు గ్రీన్ డాలర్స్‌కి వచ్చేసిన వీడియోస్ అన్నీ. సో, మళ్ళీ నెక్స్ట్ డే ఇంకా 4 వీడియోస్ లాంగ్ వీడియోస్ వచ్చినాయని చెప్పినా కదా! అవి కూడా పాత వీడియోలు, కొత్త వీడియోలు కూడా కాదు. ఇప్పుడు ఓల్డ్ వీడియోస్ అనమాట. ఆ వీడియోస్ కూడా yellow dollar పడడం జరిగింది. సో, ఇట్లా పడతానే ఉంటే మనం చెక్ చేసుకుంటూ ఉండి గ్రీన్ డాలర్‌కి చేసుకుంటూ ఉండాలి. ఈ yellow dollar పడితే ఏంటంటే మనకి యాడ్స్ రావు. లిమిట్‌గా యాడ్స్ వస్తాయి. అందువల్ల రెవెన్యూ అయితే తక్కువ వస్తుంది. మనకు వచ్చేవి వ్యూస్ అంతంత మాత్రం. మళ్ళీ యాడ్స్ రాకపోతే రెవెన్యూ ఏడొస్తది చెప్పండి. సో, ఇట్లా చెక్ చేసుకుంటూ ఉండి ఈ ప్రాసెస్ అయితే చూసుకుంటూ ఉండండి. నేను చెప్పిన సింపుల్ ప్రాసెస్ అనమాట. నేను అసలు మనది టెక్ ఛానల్ కాకపాయే నేను ఇదంతా చెప్పకపోదును. కాకపోతే నేను ఫేస్ చేసినవి మీతో షేర్ చేసుకుంటున్నా. నాకు వచ్చింది మీకు కూడా వస్తదేమో. నాకు తెలిసి ఇప్పుడు రీసెంట్‌గా వచ్చిన యూట్యూబ్ ఛానల్స్ మాత్రం ప్రతి ఒక్కటి ఫేస్ చేయాల్సిందే ప్రతి ఒక్కరు. కాకపోతే ఒకరికొకరు షేర్ చేసుకోరనమాట. నాకు వచ్చినవి నేను ఎవరితో చెప్పుకోను, వాళ్ళకు వచ్చినవి నాకు ఎవరు చెప్పరు. మ్యాక్సిమం మనం యూట్యూబర్స్ ఉండేదే ఎక్కడో మూలకి, ఎక్కడో మూలకు ఒకరుంటే ఈ మూలకు ఒకరు ఉంటారు. సో, మనం తెలిసిన వాళ్ళు అసలు యూట్యూబ్ ఛానల్స్ రన్ చేయం కదా, ఎవరో ఎక్కడి నుంచో చేస్తుంటారు. సో, ఎవరి ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి అన్నమాట. ఎవరికి వచ్చినాయి వాళ్ళతోనే ఉంటాయి ప్రాబ్లమ్స్, ఎవరు షేర్ చేసుకోరు. సో, మనం ఇట్లా యూట్యూబ్ ద్వారా షేర్ చేసుకోవాలి. మనం ఒకవేళ బై మిస్టేక్ ఎవరైనా మన ఛానల్ చూస్తే వాళ్ళకు కూడా ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉంటే కొంచెం ఫాలో అవ్వడానికి కూడా అవకాశం ఉంటుంది. అలాగే మనం చెప్పిన కొన్ని టిప్స్ కూడా వాళ్ళకు కూడా యూస్ కావచ్చు. సో, yellow dollar గురించి నాకు వచ్చింది ఆ ప్రాబ్లం నేను సాల్వ్ చేసుకున్నా కాబట్టి, నాకు ఎక్స్పీరియన్స్ అయ్యింది కాబట్టి నేను మీతో షేర్ చేసుకోవడం జరిగింది. సో, తప్పకుండా ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం చిన్న లైక్ చేయండి. యూజ్ అవుతుంది అనుకుంటే మాత్రం షేర్ చేయండి. అలాగే ఎవరైనా కొత్తగా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you. Bye.